Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక పరిశీలిస్తే, నీ రజతమే ప్యారిస్ ఒలింపిక్స్ లో రజతంతో సరిపెట్టుకున్న నీరజ్ చోప్రా, స్పెయిన్ పై గెలిచిన భారత హాకీ జట్టుకు కాంస్యం, వరుసగా రెండో ఒలింపిక్స్ లోనూ పతకంతో రికార్డు. మరి భారతదేశానికి ఒలింపిక్స్ లో రజత పతకం వచ్చిందన్నటువంటి అంశాన్ని చాలా ప్రధాన అంశంగా మరి ప్రచురించినటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రిక మరి దాదాపు గత నాలుగు రోజులు నాలుగైదు రోజులు నిజాం కళాశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా కలిసి మాకు హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్ కావాలని ఇక్కడ ప్రిన్సిపల్ భీమా నాయక్ అనేటటువంటి వ్యక్తి చాలా నిరంకుశంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి వాళ్ళందరూ కూడా నిజాం కాలేజీలో రోడ్ల మీద కూర్చొని నిరసన వ్యక్తం చేస్తా అంటే, ఆందోళన వ్యక్తం చేస్తా అంటే ఏ కోశాన కూడా దానికి సంబంధించినటువంటి వార్తను అటు ఈనాడు దినపత్రిక కావచ్చు, ఆంధ్ర జ్యోతి దినపత్రిక కావచ్చు, ఇంకా మిగతా ఏ దినపత్రిక కూడా ప్రధాన అంశంగా వేయలేదు. వారి యొక్క సమస్యను ప్రపంచానికి చూపెట్టలేదు. ఏ ప్రధాన మీడియా కూడా వాళ్ళకు అటెన్షన్ ఇవ్వలేదు. చాలా నాలుగైదు రోజులు వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఒక్కరోజు, ఆ తర్వాత అరెస్ట్లు అయిన తర్వాత రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు నిరసన వ్యక్తం చేసిన తర్వాత ఆ సెగ అనేది అప్పుడు ప్రపంచానికి తెలిసింది, అప్పుడు మీడియాకి తెలిసింది, అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది అని. వారి యొక్క సమస్యలు కనుక మీరు ప్రధాన అంశాలుగా ఇక్కడ బ్యానర్ ఐటమ్స్గా వేస్తే మాత్రం అక్కడ ఉన్నటువంటి కొన్ని వందల మందికి న్యాయం జరుగుతుంది కదా, సత్వర న్యాయం జరుగుతుంది కదా. సమీకృత గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్లు తొమ్మిది జిల్లాలు, ఇరవై వేల ఎకరాలు, అన్ని ఓఆర్ఆర్కు యాభై నుంచి అరవై కిలోమీటర్ల లోపలే. కొడంగల్ నుంచి ప్రారంభించిన ప్రభుత్వం దుద్యాలలో ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మూడు ఎకరాల సేకరణకు నోటిఫికేషన్, త్వరలో నల్లగొండ, మెదక్ జిల్లాలోను ప్రారంభం. ఇటువంటివి పాసిబుల్ అయితే ఇటువంటివి తొందరగా భూసేకరణ జరుగుతుంది, భూ సర్వే జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా టక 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 అయిపోతూ ఉంటాయి. కానీ మరి ఈ భూమిని పంచాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు మరి TELANGANA రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడితే మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా భూమిని కేటాయిస్తాం, దళితులకైతే మూడెకరాల భూమిని కేటాయిస్తాం అని చెప్పి హామీ ఇచ్చినటువంటి వ్యక్తులు మాట్లాడినటువంటి వాగ్దానాలు, మాటలు శుష్క వాగ్దానాలు అయినప్పుడు మేము అధికారంలోకి వస్తే మమ్మల్ని మీరు అధికార పీఠం ఎక్కిస్తే మీకు మూడెకరాల భూమి ఇస్తాము, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు చూస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ ఏమైంది మీ యొక్క వాగ్దానాలు? దళితులకు మూడెకరాల భూమి అయింది, అదేవిధంగా కట్టి విడిచిపెట్టినటువంటి ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ యొక్క పంపకాలు ఏమైనాయి? ఇవన్నీ కూడా మీరు ఏ ఏ అంశాలను మాట్లాడుతూ ఏ ఏ అంశాలను విమర్శిస్తూ ఈరోజు అధికారానికి వచ్చారో ఆ అంశాలను పూర్తిగా పక్కకు నెట్టినటువంటి పరిస్థితి. మరి ఎన్నడూ అవి నెరవేర్చుతారు? అంతేకాదు, ఇక్కడ వికారాబాద్ జిల్లా అని చెప్పి ఇక్కడ మనకు మెన్షన్ చేసిండ్రు. వికారాబాద్ జిల్లా లోపల దాదాపు పన్నెండు లక్షల చెట్లను, అసలు హైదరాబాద్ ప్రాంతంలో, హైదరాబాద్ చుట్టుపక్కల ఒక అడవి ఏదైనా ఉంది, మనకు కొంచెమన్నా ఆక్సిజన్ ఒక దగ్గర నుంచి లభిస్తుంది అంటే హైదరాబాద్కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా నుంచే. ఈ వికారాబాద్లో ఉన్నటువంటి అటవీ ప్రాంతం నుంచే హైదరాబాద్లో ఒక్క చెట్టు ఉన్నా లేకపోయినా కూడా అక్కడి నుంచి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం నుంచే హైదరాబాద్కు ఆక్సిజన్ వస్తూ ఉన్నది. అక్కడ దాదాపు పన్నెండు లక్షల చెట్లను నరికేస్తే, కొట్టేస్తే అక్కడ ఏదో నేవీ రాడార్ ఏర్పాటు చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన పెడితే దొంగచాటుగా దాన్ని యాక్సెప్ట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం కాదా? ఈ విధంగా చేస్తారా? అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి యువతి యువకులు, అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ప్రతి ఒక్కరు కూడా అక్కడ నావీ రాడార్ నిర్మించడానికి వీల్లేదు, ఈ అడవిని నాశనం చేయడానికి వీల్లేదు, ఇది చాలా మంచి టూరిస్ట్ స్పాట్ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మొత్తుకుంటున్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రకృతి ప్రేమికులు అందరూ వచ్చి కూడా అక్కడ ధర్నా చేస్తే, నిరసన వ్యక్తం చేస్తే ఎవ్వరు కూడా దాన్ని చూపించినటువంటి పరిస్థితి. వికారాబాద్లో ఉన్నటువంటి అటవీ ప్రాంతం మొత్తం సర్వనాశనం అయితే అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కుమ్మక్కై ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటే ఏ ప్రధాన మీడియా కూడా దానికి అటెన్షన్ ఇవ్వదు, ఏ ప్రధాన వార్త దినపత్రికల లోపల ఆ యొక్క వార్తను ప్రచురించేటటువంటి ఆ పనికి పూనుకోదు. హైదరాబాద్లో చార్లెస్ స్వాబ్ సెంటర్ ఆర్థిక సేవల బహుళజాతి సంస్థ భారత్లో నెలకొల్పితే తొలి కేంద్రం ఇదే. డాలస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కంపెనీ ప్రతినిధుల చర్చలు. గాంధీజీ విగ్రహానికి రేవంత్ నివాళి. కాలిఫోర్నియాలో ఎన్ఆర్ఐల ఘన స్వాగతం. అమెరికాలోని డాలస్లో మహాత్మా గాంధీ స్మారక శిలాఫలకం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు. మాట్లాడిన ప్రతి కంపెనీ కూడా ఇక్కడికి వస్తుంది అన్నట్లుగా చెప్తున్నటువంటి మరి అధికార ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, గౌరవప్రదమైనటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, దయచేసి ఇది ఎన్ని రోజుల లోపట అవుతుంది? మీ యొక్క మీరు వచ్చినాక వంద రోజుల లోపట ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలనే మేము హామీ అమలు చేస్తామని చెప్పి మీరు చేయలేకపోయినారు, మీతో కాలేకపోయింది. అది వంద రోజుల లోపల చేద్దామని చెప్పని అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇవేవి కూడా ఇక్కడ ఉన్నటువంటి క్యాలిక్యులేషన్స్ మాకు అర్థమైతలేవు, గత గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు మాకు అర్థమైతలేవు అని చెప్పి ఒక మాట చెప్పి తప్పించుకున్నటువంటి పరిస్థితి. వక్ఫ్ బిల్లుపై విపక్షాల కన్నెర. రాజ్యాంగ వ్యతిరేకమైన ఇండియా KUTAmi మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల కోసమే CONGRESS. భూముల దురాక్రమణను అడ్డుకునేందుకేనన్న కేంద్రం జేపీసీకి బిల్లు సిఫార్సు. కేవలం ముస్లిం మతానికి చెందినటువంటి వ్యక్తులు మాత్రమే భూములను దురాక్రమణ చేస్తున్నారా వక్ఫ్ బోర్డును అడ్డుపెట్టుకొని? దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, ప్రతి ఒక్కరు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులతో సహా కలిపి ప్రతి ఒక్కరు కూడా ఎన్ని భూములను ఆక్రమించలేదు, వాళ్ళందరికీ కలిపి కూడా ఒక చట్టం కూడా రావాలి కదా ఖచ్చితంగా. ఇక్కడ TELANGANA రాష్ట్రంలోనే మరి మంత్రిగా పనిచేసినటువంటి మల్లారెడ్డి ఒక్క వంద నుంచి రెండు వందల ఎకరాలను ఆక్రమించలేదా? గండిపేట చెరువు దురాక్రమణ కాలేదా? ఇట్లా చాలా రకాలైనటువంటి ప్రాంతాలు సర్వే నెంబర్లు దొంగతనంగా ఇచ్చేసుకొని పూర్తిగా దురాక్రమణకు గురైనటువంటి నేపథ్యంలో ఎస్ ఓకే ఎస్ ఒక బోర్డును అడ్డం పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ కనబడ్డ భూమల్లా మాదే అని చెప్పి అనడం తప్పే కావచ్చు, కానీ ఆ తప్పు కేవలం ముస్లిం మతానికి చెందినటువంటి వ్యక్తులు మాత్రమే చేస్తూ ఉన్నారా?
కేవలం ఒక్క మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు చేస్తలేరుగా. ఈ దేశంలో ఈ దేశంలో అన్ని రకాల మతాలకు సంబంధించినటువంటి మఠాల దగ్గర, మందిర్ల దగ్గర, మసీదుల దగ్గర, చర్చిల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆస్తులు ఉన్నాయి. అవి ఆక్రమణ చేసుకున్నారా లేకపోతే నిజంగానే కొనుక్కున్నారా పైసలు పెట్టి అనే విషయం మరి గతం నుంచి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆస్తులు కాబట్టి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి మాన్యాలు కాబట్టి వాటి గురించి పూర్తి వివరాలు తెలియకపోవచ్చు. కానీ ఈ సందర్భంలో ప్రస్తుతం కూడా కబ్జాలకు గురవుతున్నటువంటి ల్యాండ్స్ ఉన్నాయి కదా, మరి వీటి మీద ఎప్పుడు తీసుకొస్తారు చట్టం? కేవలం వక్ఫ్ బోర్డు మీద మీరు చట్టాలు తీసుకొస్తున్నారు సరే, మరి పూర్తిగా దేశవ్యాప్తంగా పేదవాడి భూమితో సంబంధం లేకుండా, పెద్దోడి భూమితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిది కూడా ఆక్రమణ గురైతుంది కదా, ప్రతి ఒక్కరు కూడా కబ్జాలు చేస్తూ ఉన్నారు కదా, బెదిరిస్తూ ఉన్నారు కదా, మరి వాటి మీద ఎప్పుడు తీసుకొస్తారు చట్టం? కేవలం ఒక మత ప్రాతిపదికన మతానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, రెచ్చగొట్టే విధంగా ఎందుకు ప్రవర్తించాలి? కేవలం వక్ఫ్ బోర్డు ఒకటే తప్పు చేస్తలేదు కదా, ఆర్ఎంసీ లేదా ఇక్కడ ఈ దేశంలో ఒకట ఎన్నో మఠాలు లేవా? ఎన్నో మా ఆ మఠాలకు సంబంధించినటువంటి మాన్యాలు లేవా? సామాన్య ప్రజల యొక్క భూములు దురాక్రమణ గురవుతలేవా? వీటి అన్నిటి మీద చట్టం ఎప్పుడు రావాలి? మరి దీని గురించి కూడా ఆలోచించాలి కదా. ఇది కేవలం ఎన్నికల పబ్బం గడుపుకోవడానికి అటు రాష్ట్రమైనా కావచ్చు, కేంద్రమైనా కావచ్చు, ఎందుకు ఈ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించేటటువంటి తీరు ప్రదర్శిస్తూ ఉంటారు ప్రజలకు? అటు పార్లమెంట్లో కావచ్చు, ఇటు అసెంబ్లీలో కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు. బ్యాంకు ఖాతా లేకున్నా యూపీఐ చెల్లింపులు వేరొకరి ఖాతా నుంచి చెల్లించే అవకాశం త్వరలో అందుబాటులోకి తేనున్న ఆర్బీఐ. యూపీఐ ద్వారా ప్రస్తుతానికి లక్షగా ఉన్న పన్ను చెల్లింపు పరిమితి ఐదు లక్షలకు పెంపు. ఇక గంటల్లోనే చెక్కుల క్లియరెన్స్కు ఆదేశం. వరుసగా తొమ్మిదవసారి రేపో రేటు యథాతథం. ఆర్బీఐ ద్రవ్య పరపతి సమీక్ష నిర్ణయాలు. కూలిన సుంకిశాల గోడ, ధ్వంసమైన రెండో టన్నెల్ గేటు, కుప్పకూలిన ఇంటేక్ వేల్ రక్షణ గోడ, క్షణాల్లో భారీ సంపులోకి వరద నీరు, వంద మందికి త్రుటిలో తప్పిన పెను ముప్పు. రెండునే జరిగిన గోప్యంగా ఉంచిన జలమండలి శంకుస్థాపన పనులు BRS హయాంలోని ఇరవై కోట్ల వరకు నష్టం జరిగినట్లు అంచనా. జలాశయం వైపు మట్టి తొలంపి తొలగింపుతోనే ప్రమాదం. శంకుస్థాపన పనులు BRS హయాంలోనే, ఎందుకంటే రేవంత్ రెడ్డికి మైలు అంటద్దు కదా, మరి రేవంత్ రెడ్డిని కాపాడాలి కాబట్టి, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మరి భజన చేయాలి కాబట్టి ఖచ్చితంగా BRS లో హయాంలోనే దీనికి సంబంధించినటువంటి పనులు జరిగినాయి అన్నట్టుగా ఇక్కడ ఏబిఎన్ రాధాకృష్ణ రాసుకున్నాడు. మంచిది, ఓకే. మరి ఈ గోడ ఏదైతే ఉందో అక్కడ జలాశయం వైపు ఉన్నటువంటి మట్టిని తొలగించడంతో ఈ విధంగా కూలిపోయిందని మరి అధికారులు అక్కడ నిర్వహించినటువంటి ప్రాథమిక విచారణ మేరకు ఒక మాట మాత్రం చెప్పినారు. కానీ ఒక అత్యుత్త అత్యున్నతమైనటువంటి ఒక పెద్ద ప్రాజెక్టు కట్టినప్పుడు ప్రమాదాలు సంభవించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కేవలం ఈరోజు కాళేశ్వరము కుంగుబాటుకు గురైంది, కాళేశ్వరంలో లోపాలు ఉన్నాయి, కాళేశ్వరంలో ఎంతో కొంత అవినీతి జరిగింది. అది BRS ప్రభుత్వం చేసిందా, BRS ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి KTR చేసిండా, KCR చేసిండా, ఎవరు చేసిండా అనేది విచారణ లోపల ఖచ్చితంగా తేలుతుంది. మరి కాళేశ్వరానికి సంబంధించినటువంటి కేసులో భాగంగా భూపాలపల్లి కోర్టు KCR ని ఖచ్చితంగా నో రావాలని చెప్పి నోటీసులు కూడా ఇచ్చింది. KCR గారు ఖచ్చితంగా వెళ్ళాలి, మాది తప్పేం లేదని చెప్పి అన్నప్పుడు నేనే ఇక్కడ సివిల్ ఇంజనీర్, దీనికి మరి చీఫ్ ఇంజనీర్ నేనే అని చెప్పి చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. దాని యొక్క పూర్తి రచన మీదే కాబట్టి ఖచ్చితంగా మీరు వెళ్ళి అక్కడ సమాధానం చెప్పాలి. ఓకే, అది పక్కన పెడితే ఒక దేశంలో కట్టినటువంటి అత్యున్నతమైనటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా, ఆ ప్రాజెక్ట్స్ అన్నిటి మీద కూడా ఎంతో కొంత లోపం జరుగుతుంది. నాగార్జున సాగర్ కట్టినప్పుడు ఒకసారి కూలిపోయింది, ఒకసారి గోడ పూర్తిగా కట్టినటువంటి నాగార్జున సాగర్ కుంగుబాటుకు గురైంది, కూలిపోయింది. కూలిపోతే కూడా మళ్ళీ దాన్ని ఆ తప్పులను రెక్టిఫై చేసుకొని మళ్ళీ దాన్ని నిర్మాణం చేపట్టిండ్రు, సక్సెస్ అయినరు. ఈరోజు దేశంలోనే అతిపెద్ద ఆనకట్టగా మనం కొద్ది కాలం వరకు మనం చదువుకున్నాం నాగార్జున సాగర్ గురించి. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అట్లాంటిదే అవ్వచ్చు. ఎందుకంటే మీరు లోపాలు జరుగుతూ ఉంటాయి, తప్పులు జరుగుతూ ఉంటాయి, ఆ తర్వాత వాటిని రెక్టిఫై చేసుకుంటూ దాన్ని పటిష్టం చేయడానికి మరి ఆ కాళేశ్వరం అనేది చాలా ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి స్థాయి ప్రాజెక్టు కాబట్టి దాన్ని పూర్తిగా నిర్మించడానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ముందుకెళ్తే బాగుంటుంది. సిపిఎం సీనియర్ నేత బుద్ధదేవ్ కన్నుమూత. రెండు వేల ఒకటి నుంచి పదకొండు మధ్య పశ్చిమ బెంగాల్ సీఎంగా సేవలు. ఆయన హయాం అనంతరం రాష్ట్రంలో ముప్పై ఏళ్ల ముప్పై నాలుగేళ్ల వామపక్ష పాలనకు తెర. ప్రధాని మోదీ, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సహా పలువురు రాజకీయ ప్రముఖుల సంతాపం. కనీసం సొంత కారు, ఇల్లు కూడా కొనుక్కోనటువంటి వ్యక్తి బుద్ధదేవ్ అంటూ మరి చాలామంది ఆయన యొక్క మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి విలువలకు లోబడి పనిచేసేటటువంటి నాయకులు దొరకటం చాలా కష్టం. ఒక పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, ఇట్లాంటి బుద్ధదేవ్ గారు కావచ్చు, అంతకు సున్నం రాజయ్య గారు కావచ్చు, కొంతమంది మాత్రమే, మనం వేళ్ల మీద లెక్క పెట్టుకునేటటువంటి వ్యక్తులు మాత్రమే ఈరోజు దేశంలో రాజకీయ విలువలకు లోబడి పనిచేసేటటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళను కోల్పోవడం అనేది నిజంగా లోటే అయినప్పటికీ కూడా వారి యొక్క లెగసీ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తూ వాళ్ళు పాటించినటువంటి విలువల్లో మనం కూడా కొన్ని పాటించగలిగితే ఖచ్చితంగా ఎంతో కొంత సమాజానికి కాంట్రిబ్యూట్ చేసినటువంటి వాళ్ళమవుతాం. బస్సు పైకి బీర్ బాటిల్, కండక్టర్ పైకి పాము, బస్సు ఆపలేదన్న కోపంతో విసిరిన ఓ మహిళ, బీరు బాటిల్ దాటికి పగిలిన అద్దాలు. హైదరాబాద్లో ఘటన, పోలీసుల అదుపులో నిందితురాలు. ఇంత దారుణంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఎప్పుడైతే ఈ ఫ్రీ బస్ స్కీమ్ అనేది TELANGANA రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఊర్లలో కావచ్చు, హైదరాబాద్ నగరంలో కావచ్చు, నగరాల్లో మిగతా నగరాల్లో కావచ్చు, ప్రతి చోట కూడా ఎక్కడ నిలబడ్డా కూడా మరి బస్ స్టాండ్ లోపల విపరీతమైనటువంటి జనము, ఆ జనం మధ్య గొడవ, అటు కండక్టర్ అన్న కొడతారు, డ్రైవర్ అన్న కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళన్నది అనుకుంటారు ఇష్టం వచ్చినట్టు జుట్లు జుట్లు పట్టుకొని. ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఈ ఫ్రీ బస్ స్కీమ్ వల్లనే వచ్చింది. దీన్ని రద్దు చేసేయండి. ఎందుకంటే దివాలా తీసే పరిస్థితికి వచ్చింది ఒక ఒక సందర్భంలో ఆర్టీసీ. ఈరోజు ఎందుకు ప్రభుత్వ ఖజానా నుంచి పదివేల కోట్లు ఐదు వేల కోట్లు ఆర్టీసీకి ఖర్చు పెట్టి మరి అది ఏ ఎంత స్థాయిలో నష్టంలో ఉందో తెలియకుండా మీరు ఐదు వేల కోట్లు ఇస్తాను పదివేల కోట్లు ఇస్తాను అని చెప్పారంటే నడుస్తుందా?
కనీసమైనటువంటి ఆలోచన లేకపోతే ఎవడు అడిగిండన్న అసలు ఫ్రీ బస్? మిమ్మల్ని ఎవడు అడిగిండు? ఎవడు అడిగిండు ఫ్రీ బస్? అరే ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలి, ఎడ్యుకేషన్కి మొత్తానికే రాష్ట్ర గత ప్రభుత్వానికి మీకు తేడా లేకుండానే ఖర్చు పెట్టిర్రు, నిధులు కేటాయించిర్రు. ఆ నిధులలో ఎన్ని నిధులు ఆ లాస్ట్ చివరి దాకా అందుతాయో కూడా తెలియదు. ఓ వైద్యానికి సరైన బడ్జెట్ కేటాయించలే, విద్యకు సరైనటువంటి బడ్జెట్ కేటాయించలే, కానీ ఫ్రీ బస్కి మాత్రం అమలు చేస్తాడు. ఎవడో అడిగినట్టు, ఏదో కొంపలు మునిగిపోయినట్టు అమలు చేయకపోతే. ఒక్కొక్కరికి బస్సులు కిక్కిరిసిపోయి ఎగ్జామ్ టైమింగ్ మిస్ అయిపోతుంది. ఎగ్జామ్ టైంకు పోలేకపోతున్నారు, ఆఫీస్కి పోయేటోళ్ళు ఆఫీస్ టైంకి వెళ్ళలేకపోతున్నారు, బస్సులు దొరుకుతలేవు, నిలబడిపోతున్నారు. నిలబ టికెట్ తీసుకున్నోడు నిలబడబట్టే మరి వట్టి వట్టిగా ఈ రకంగా ప్రవర్తించబట్టే. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.